అందరికీ నమస్కారం. రమణ గోపాలం ఇంటింటి వంటల ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఏంటంటే మళ్ళీ మామిడల్లం బద్దలే, కాకపోతే చిన్న వెరైటీ ఆవకాయ లాగనమాట. మామిడల్లంతో ఆవకాయ. ఇగో కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. ఇగో మామిడల్లం ఇలాగా సన్నగా తరుక్కోవాలి ముక్కలు. నిమ్మకాయ యాజ్ యూజువల్ నిమ్మకాయ కావాలి. ఇంకో కారము, ఉప్పు, ఆవపిండి, నూనె, పప్పు నూనె అనమాట ఇది. నూనె, కొంచెం పసుపు, ఇవి కావాల్సినవి. ఉప్పు. ఇవి మళ్ళీ తరిగేసుకుని అన్నీ కలుపుకోవడమే అంతే, చాలా సులువు. కలిపాక అన్నీ చూపిస్తాను మీకు. కారం, ఉప్పు కొంచెం అన్నీ సమానంగా వేసిన ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఆవపిండి, పసుపు, ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుని ముక్కలు ఇందులో వేసుకోవాలి. కలుపుకొని ఈ పొడులన్నీ కూడా అంచనాను వేసుకోవాలి కొంచెం కొంచెం. ఇప్పుడు మన దగ్గర ఇంచుమించు ఒక 50 గ్రాముల ముక్కలు అనుకోండి, అవి ముక్కలన్నీ అయ్యాయి కదా. ఇలాగా ఈ గ్లాసులతోటి కొంచెం వెలితి వెలితిగానే తీసుకున్నాను, మరీ నిండు నిండుగా తీసేసుకోకూడదు. ప్రపోర్షనేట్గా ఉండాలన్నమాట, దానికి ఇది సరిపోవాలి. ఇగో ఇట్లా ముక్కలు ఎక్కువ వచ్చేసి పిండి తక్కువ అవ్వకూడదు, పిండి ఎక్కువ వచ్చేసి ముక్కలు తక్కువ అవ్వకూడదు.
ఇవి సువాసన మామిడికాయ వాసన వస్తూ ఉంటుంది కాబట్టి ఇది మామిడికాయ అదే ఆవకాయ లాగా ఉంటుందన్నమాట. ఇది అది చేసుకోండి, ఒకసారి చేసుకోండి, బాగుంటుంది. దీనికి అంచనాగా 2 నిమ్మకాయలు సరిపోతాయి. పులుపు ఇంకొంచెం పులుపు ఎక్కువ కావాలనుకుంటే మరి కొంచెం పిండుకోవచ్చు. బాగుంది, నిమ్మరసం బాగా వస్తుంది. అంతే, తయారైపోయింది. ఓకే, మామిడల్లం ఓకే. ఇది మనం అన్నంలో కూడా కలుపుకుని తినచ్చు. ఇది ఊరితే బాగుంటుంది, ఒకరోజు ఊరాక బాగుంటుంది. అది మామిడల్లం ఆవకాయ తయారు. Okay, thank you. అందరూ కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఛానల్ని. నమస్కారం.